హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు స్పెషల్ ఎపిసోడ్ అండి. ఏంటంటే నేను చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. ఇప్పుడు బోనాల ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా, మనకి మంచి ఎగ్జిబిషన్ సేల్ అయితే ప్లాన్ చేశారు మన చెన్నపట్నం వాళ్ళు. ఈ జూన్ లెవెన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఫైవ్ డేస్ సేల్ అయితే ఉండబోతోందండి. దీంట్లో అన్ని రకాల చీరలు కూడా ఉంటాయి. ఫ్యాన్సీ చీరలతో మొదలు పెడితే పట్టు చీరల వరకు అన్ని అన్ని ఒకే చోట మనం సేల్లో తీసేసుకోవచ్చు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కొన్ని చీరలు ఉన్నాయి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కొన్ని చీరలు ఉన్నాయి. కొన్ని చీరలు అయితే వెయ్యి రూపాయలకి మూడు చీరలు అండి, థౌజండ్కి త్రీ శారీస్ అనమాట. ఇలాంటి ఆఫర్స్లో కూడా ఉన్నాయి. వీటితో పాటు బ్లౌజెస్ కలెక్షన్ కూడా ఉంది, అదంతా కూడా చూపిస్తాను. అయితే ఈ సేల్ మీరు పర్సనల్గా వచ్చి స్టోర్కి విజిట్ చేసి చూసి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే క్రౌడ్ చాలా వస్తారు కాబట్టి ఆన్లైన్ ఫెసిలిటీ ఇవ్వడం కష్టం అని చెప్తున్నారు. సో అందుకని ఈ జూన్ లెవెన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఫైవ్ డేస్ సేల్ మిస్ చేసుకోవద్దు. మీరు దగ్గరలో ఉంటే, హైదరాబాద్లో ఉంటే ఇక్కడే తప్పనిసరిగా స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. థర్డ్ ఫ్లోర్లో ఈ ఎగ్జిబిషన్ సేల్ అనేది స్టార్ట్ చేశారండి. చూసారు కదా ఎన్ని రకాల చీరలు ఉన్నాయో. అయితే శాంపుల్కి అక్కడక్కడ మీకు చూపిస్తూ వెళ్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. అయితే ఇందాక థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్ అని చెప్పాను కదా, ఇక్కడ అనమాట. ఇవేనా అండి ఇవి?
ఇవే madam, thousand three sarees.
Okay, yellow అంటే traditional colour, బోనాల స్పెషల్ అని చెప్పేసి yellow red traditional matching ఉంది.
Yellow Bonalu special అని మేడం, స్టార్టింగ్ స్పెషల్ ఇది. yellow red combination
ఇది క్లాత్ భాగల్పూరి క్లాత్.
భాగల్పూరి వెయ్యికి మూడు వస్తాయి.
వెయ్యికి మూడు. స్టాక్ అయితే చాలానే ఉంది.
ఇవి ఉన్నాయి, స్టాక్ ఫుల్ ఉంది. మీకు కావాలంటే కలెక్షన్ ఫుల్ వస్తుంది మీకు. అందులో మెయిన్ అంటే ఫ్లోరల్ వచ్చి కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మీకు.
సో మొత్తం ఫ్లోరల్ డిజైన్లో ఉంది. ఒకటేమైనా చూద్దామా?
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చూస్తే ఇంకో ఓకే పళ్ళు,
ఇది పళ్ళు వస్తుంది ఆల్ ఓవర్. శారీ ఇలా వస్తుంది.
బ్లౌజ్ రెడ్ కలర్ ఇటువైపే వచ్చేసింది. ఒక్కసారి ఎట్లా చూపి
బ్లౌజ్ కింద ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఒకసారి ఇలా ఉంటుందండి. వెయ్యికి మూడు చీరలు.
కాంట్రాస్ట్ వెయ్యికి మూడు. అందులో ఇది ఒక ఆప్షన్ ఉంది మేడం, వెయ్యికి భాగల్పూరిలో మునియా డిజైన్ వచ్చి డిఫరెంట్గా
ఇవి కూడా వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు చీరలు.
ఒకసారి
నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
సాఫ్ట్గా ఉందండి. ఇటువైపు ఏంటంటే బోర్డర్కి ఇక్కడ పైపింగ్ కూడా ఇచ్చారు.
పైపింగ్ ఇచ్చి మునియా బార్డర్ ఇస్తారు డిఫరెంట్గా. ఇందులో కూడా త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి మీకు.
డిజైన్స్ చాలా ఉన్నట్టున్నాయి.
త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి మీకు ఇందులో.
ఈ డిజైన్ ఒకసారి చూపించరు.
బార్డర్ డిజైన్ వస్తుంది, స్కర్ట్ టైప్ వస్తుంది.
ఇలా చూడండి, ఇది ఇక్కత్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు.
అలా పోచంపల్లి డిజైన్ బార్డర్ వచ్చి చిన్న బూటా డిజైన్ వస్తుంది డిఫరెంట్గా.
ట్రెడిషనల్ కలర్స్లో ఉన్నాయి కదా, అమ్మవారికి ఏమైనా పెట్టుకోవడానికైనా బోనాలు పెట్టుకుంటాం కదండి, అట్లా కూడా బాగుంటాయి.
రెడ్డిష్ గ్రీన్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇలా పోచంపల్లి బార్డర్ వచ్చి లేటెస్ట్గా వెయ్యికి మూడు చీరలు వస్తాయి.
వెయ్యికి మూడు.
ఇవి
ఓకే, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఏవైనా మూడు చీరలు అయితే మనం తీసేసుకోవచ్చు.
మూడు చీరలు తీసుకో, థౌసండ్కి త్రీ శారీస్ వస్తాయి ఇవన్నీ.
అందుకే అలాగ బార్డర్స్ ఉన్నాయి మేడం. మునియా బార్డర్ ఉంది, పోచంపల్లి బార్డర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. టెంపుల్ బార్డర్ కూడా ఉంది మీకు. టెంపుల్ కావాలంటే టెంపుల్ టేస్ట్ కూడా వస్తుంది మీకు.
టెంపుల్ బాగున్నాయి. ఇప్పుడు
త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి. అందులో కలర్ ఆప్షన్ ఫోర్ కలర్స్ వస్తాయి మీకు.
మెత్తగా బాగుంది. Colour four colours option ఒక డిజైన్కి.
four colours వస్తాయి మీకు. ఒక డిజైన్ ఫోర్ కలర్స్ వస్తాయి.
So నచ్చినవి
rough and tough wash చేసినా కూడా గ్యారంటీ, హోమ్ వాష్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు.
నార్మల్ వాష్ చేసేసి.
ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం ఉండదు మీకు. థ్రెడ్ పోదు, ఫినిషింగ్ ఆన్ మొత్తం టోటల్. ఇన్సైడ్ కూడా వస్తుంది మీకు, నీట్గా ఉంటుంది.
బ్యాక్ సైడ్ కూడా.
ఇన్సైడ్ వచ్చే వరకు వాషబుల్ చేసుకుని ఏం ప్రాబ్లం ఉండదు మీకు, hundred percent guarantee.
okay Okay. So అయితే బ్లౌజెస్ కూడా ఉన్నాయన్నారు కదా, అక్కడ స్టార్టింగ్లో ఉన్నాయి.
బ్లౌజెస్ కూడా చూసి ఎంట్రన్స్లో ఉన్నాయి మేడం.
బ్లౌజ్ కూడా మనకి సేల్లో పెట్టారన్నారు కదా.
ఇది మేడం, ఇది థౌజండ్కి త్రీ, వెయ్యికి మూడు వస్తుంది. బోట్ నెక్ వస్తుంది, షార్ట్ నెక్ వస్తుంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ప్లేన్
మంచి ప్యూర్ కాటన్, అంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్సే ఉన్నాయి.
మంగళగిరి కాటన్ ఉంది, చందేరి ఉంది, అన్ని రకాలు ఉన్నాయి క్లాత్ ఇందులో.
రెడీ టు వేర్.
చెక్స్ వస్తుంది, బోట్ నెక్ స్టైల్ వస్తుంది, షార్ట్ లెంత్ వస్తుంది, త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్ వస్తుంది ఇందులో.
వెయ్యికి మూడు చీరలు, సారీ బ్లౌజులు.
వెయ్యికి వెయ్యికి మూడు బ్లౌజులు వస్తాయి ఇందులో.
ఇందాక చీరలు అన్నాం కదా, అదే వచ్చేస్తుంది.
ఓకే, థౌజండ్కి త్రీ వస్తాయి ఇవి.
ఓకే
అందులో ఆప్షన్ ఇంకోటి ఏంటంటే థౌజండ్కి వర్క్ స్టైల్ వస్తుంది ఇప్పుడు లేటెస్ట్గా.
ఓకే.
బోట్ నెక్ స్టైల్ వచ్చి ఇందులో వెయ్యికి రెండు వస్తాయి మీకు. అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్ వర్క్స్ కూడా వస్తాయి మీకు ఆప్షన్స్ మీకు.
వర్క్స్ అంటే ఈ వర్క్లో వచ్చినవి
హ్యాండ్ వర్క్ స్టైల్లో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్.
థౌజండ్కి టూ.
ఈ థౌజండ్కి టూ వస్తుంది. అంటే difference models, difference work style styles కూడా ఉంది మీకు ఇందులో.
ఓకే. బెనారసి బూటా స్టైల్లో ఇక్కడ ఉన్నాయి చూడండి.
బూటాలు ఉన్నాయి, థ్రెడ్ వర్క్ వస్తుంది,
ఇలా లైట్గా థ్రెడ్ వర్క్ వచ్చినవి, బెనారస్ బూటాస్ వచ్చినవి చూడండి, వర్క్ బాగుంది. ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే వెయ్యికి రెండు.
రెండు వస్తుంది మీకు.
ఇందాక మనం ఇక్కడ చూసాం కదా
ఇది వెయ్యికి మూడు వర్క్ లేకుండా ప్లేన్ వస్తుంది, చెక్స్ వస్తుంది, స్టైప్స్ వస్తుంది, డిజైన్స్ కూడా ఉంది ఇందులో.
ఇవి, అంటే ప్లెయిన్లో ఉన్నాయి.
ఫ్లోరల్ టైప్ కూడా వస్తుంది మీకు ఇందులో.
అవన్నీ ఫ్రీ సైజ్, ఇంకా ఆల్ట్రేషన్ అట్లా చేయించుకుంటే సరిపోతుంది.
అన్నీ ఫ్రీ సైజ్ వస్తుంది మీకు.
సో ఇట్లా బ్లౌజెస్లో ఈ విధంగా.
బ్లౌజెస్ రకాలు దీంట్లో
అండ్ ఇక్కడ చూస్తే కలకత్తా, బెనారస్, ముంబై, సూరత్, కాంచీపురం చీరలపై thirty percent discount అని పెట్టారు.
thirty percent special offer madam. ఇది చూడండి, వెరైటీ న్యూ కలెక్షన్. ఇప్పుడు ప్రజెంట్ న్యూ కలెక్షన్స్ ఇవి. టోటల్ డిఫరెంట్ టెస్ట్ మోడల్ వచ్చి థర్టీ పర్సెంట్లో ఉంది మీకు ఇది.
చూద్దామండి ఏదైనా
Double two two nine five వరకు వస్తుంది మీకు ఇది. దీనిలో సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది మీకు ఇది.
డిస్కౌంట్ తర్వాత పదహారు
డిస్కౌంట్ వంగట్ డబల్ టూ నైన్ ఫైవ్ పడుతుంది ఎంఆర్పి రేట్లో, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇది.
డిస్కౌంట్ తర్వాత పదహారు వందల చిల్లర.
పదహారు వందల చిల్లర పడుతుంది మీకు ఇది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కంప్లీట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మీకు, ఒక్కో డిజైన్ కాదు, నెంబర్ ఆఫ్ స్ట్రైప్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, బూటాలు ఉన్నాయి, ఎంబోజ్ ఉంది, జకాడ్ ఉంది.
ఒక ఒక రెండు మూడు చూద్దామండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఇది చూద్దాం.
ఇంకా చూడండి, ఇది జకా స్టైల్ వచ్చి ఇది ఒక స్టైల్.
బాగుంది. ఎల్లోకి గ్రీన్ బ్లౌజ్.
దానిలో స్ట్రైప్స్,
ఇక్కడ చూడండి, ఇది చిన్నగా బీట్స్ వర్క్ ఇచ్చారు.
ఇది ఒక స్ట్రైప్స్ వచ్చి అడ్డం స్ట్రైప్స్ వచ్చి చిన్న బూటా వస్తుంది డిఫరెంట్గా.
అయితే ఇవన్నీ ఒకే ప్రైస్లో లేవు మరి.
లేదు మేడం, టూ రేట్స్ ఉన్నాయి ఇందులో. Two five four nine five కూడా ఉంది. టూ ఫోర్ నైన్ ఫైవ్ ఒకటి ఉంది, డబల్ టూ నైన్ ఫైవ్ ఒకటి ఉంది.
డబల్ టూ నైన్ ఫైవ్ ఒకటి ఉంది, టూ ఫోర్ నైన్ ఫైవ్ ఒకటి ఉందండి. అయితే డబల్ టూ నైన్ ఫైవ్ అయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్కి వస్తున్నాయి.
థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. సిక్స్టీన్ హండ్రెడ్ change పడుతుంది.
టూ
టూ ఫైవ్ ఉంది అనుకుంది మీకు ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్. కాకపోతే అసలు ఒకదాన్ని మించి
అదే ఇవన్నీ కలెక్షన్, ఇవన్నీ ఆల్ కలెక్షన్. అందులో బూటా స్టైల్ అంటే బూటా స్టైల్ కూడా ఉంటుంది మీకు. జకా స్టైల్ వచ్చి ప్లేన్ వచ్చి పళ్ళు రిచ్ పళ్ళు వస్తాయి, గ్రేట్ డిఫరెంట్గా.
ఓ ఎక్కడ చూ చూద్దామండి, మన టూ శారీస్ చూస్తే మనకు ఐడియా వస్తుంది కదా. లేటెస్ట్ క్యాటలాగ్ వెరైటీస్ ఇవి ఇటువైపు పెట్టినవన్నీ.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి డిఫరెంట్ వస్తుంది మీకు.
బూటా స్టైల్, రెడ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ మీకు.
బ్లౌజ్ ఇట్లా చూడండి. ఇంకా ఎగ్జిబిషన్ సేల్ కాబట్టి అన్నీ క్లియర్గా చూపించట్లేదండి. డిజైన్ ఇట్లా అక్కడక్కడ ఒక్కొక్కటి తీసి చూపించాలి. చాలా ఉన్నాయి ఇంకా మనకి చూపించాల్సిన కలెక్షన్.
ఇవన్నీ కలెక్షన్ మనకు. బ్రాడ్ చెక్స్ ఉన్నాయి, స్మాల్ చెక్స్ ఉంది.
ఒక రెండు మూడు తీరా ఇట్లా బ్రాడ్ చెక్స్ ఒకటి,
ఇది బూటా స్టైల్ ఒకటి, స్టైప్స్ ఒకటి ఇలా
ఇట్లా చూడండి. టూ ప్రైజెస్ ఉన్నాయండి. టూ టూ నైన్ ఫైవ్ ఒకటి ఉంది, టూ ఫోర్ నైన్ ఫైవ్ ఒకటి ఉంది.
చెక్స్ ఒకటి,
సో ఒకటి సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్లో వస్తే, ఒకటి ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్లో వస్తుంది.
ఒకటి ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది ఇట్లా.
సూపర్, బాగున్నాయి. ఇవి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేటువంటి చీరలు.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది.
ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా థర్టీ పర్సెంటా?
ఇది కూడా థర్టీ పర్సెంట్ కూడా,
ఓకే, ఓ ఇక్కడ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో
ఇది కూడా థర్టీ పర్సెంట్. ఇలా ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ మేడం.
అన్ని రకాల ప్రైజెస్ ఉన్నాయి.
అన్ని రకాలండి. ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి మీకు త్రీ చేంజ్ లోపల వస్తుంది మీకు అన్ని. ఇందులో త్రీ లోపల ఉంటాయి అన్ని.
ఆహా, ఓకే,
అలాగే రేంజెస్, అలాగే క్వాలిటీస్ ఉన్నాయి ఇందులో.
ఆహా, ఇది జార్జెట్.
అది జార్జెట్ ఉంది, షిఫాన్ ఉంది, చందేరి ఉంది, లినిన్ ఉంది, బనారస్ ఉంది.
ఓకే, ఇది సిక్స్టీన్ నైంటీ ఫైవ్ ఉంది, థర్టీ పర్సెంట్ discount,
థర్టీ పర్సెంట్ మీకు thirty twelve hundred change అలా పడుతుంది మీకు.
చాలా తక్కువగా వచ్చేస్తుంది.
ప్యూర్ జార్జెట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అందులో కలర్ ఆప్షన్ ఉంది, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు అందులోనే.
ఇది ఇందులోదే అనుకుంటా. ఇందులోదే సేమ్.
అందులోనే
ఓకే, ప్లెయిన్ బాగుంది చూడండి.
సెల్ఫ్ డిజైన్ వచ్చి బార్డర్ స్టైల్ వస్తుంది.
Two two nine five అంటే సేమ్ ఇందాకట్లాగే sixteen hundred చేంజ్కి వస్తుంది.
Two two nine five పడుతుంది. Sixteen hundred sixteen hundred change పడుతుంది.
అబ్బా, ఈ చీర కూడా బాగుంది.
టూ కలర్ షేడ్స్ వస్తుంది. అది స్కర్ట్ బార్డర్ టైప్ వస్తుంది మీకు.
అంటే ఇది టూ షేడ్స్ ఇట్లా వచ్చింది చీర, బాగున్నాయి. అండ్ ఇది బనారసి వెరైటీ ఇక్కడ.
ఈ మహేశ్వరం సిల్క్ శారీ కావాలంటే మహేశ్వరంలో కూడా ఉంది మీకు.
అండ్ ఆన్లైన్ ఉందండి ఇప్పుడు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆన్లైన్ లేదు మేడం, మనం డైరెక్ట్ స్టోర్లోకి వచ్చి చూసుకోవాలి.
సో సేల్ ఇట్లాంటిది కాబట్టి ఎక్కువ జనాలు ఉంటారు, అది ఇందాక అన్నారు.
పబ్లిక్ చాలా ఉంటారు కదా మేడం, ఆప్షన్ ఉంటుంది కదా, నచ్చింది తీసుకొని వచ్చి తీసుకుంటే బెస్ట్ కదా మేడం ఆప్షన్ డైరెక్ట్ స్టోర్కి వచ్చి.
ఓకే, అదే మంచిదిలేండి, ఎందుకంటే ఎవరికి ఇదొక వెరైటీ
అది డోలా సిల్క్ శారీస్. ఇది డోలాలో స్ట్రైప్స్ వచ్చి బూటా స్టైల్ వస్తుంది మీకు. అందులో ఇది ఒక స్టైల్ బూటా డోలా
బాగుంది.
డిఫరెంట్గా
టూ టూ నైన్ ఫైవ్, ఇది two four nine five అంటే ఒకటి ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్.
eighteen hundred change పడుతుంది మీకు ఇది థర్టీ పర్సెంట్.
ఇదేదో చాలా తక్కువ ప్రైస్లో ఏదో ఇప్పుడు అన్నారు కదా స్టార్టింగ్.
ఇక ఇదండి
కాటన్సా?
Chanderi style
Chanderi five ninety ఉంది. దీనిపైన
ఫిఫ్టీ పర్సెంట్. ఇది ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది మెన్షన్ చేశాను కదా మీకు.
ఫిఫ్టీ పర్సెంటా? అంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేసింది. ఓకే ఓకే, త్రీ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది
త్రీ హండ్రెడ్ పడుతుంది మీకు ఇది. ఇది ఇది ఒక ఐటెంలో
ఈ ఐటెం వరకు ఇక్కడ.
ఇది ఒక ఐటమ్
సో అట్లాగే ఎయిట్ ఫార్టీ ఫైవ్ thirty percent చేసి ఇస్తారు.
అది thirty percent మీకు సిక్స్ హండ్రెడ్ అట్లా పడుతుంది మీకు అంత. అది ఇది కలంకారీ స్టైల్ వచ్చి టోటల్ కలంకారీ స్టైల్ వచ్చి డిఫరెంట్ వస్తుంది మీకు ఆల్ ఓవర్గా.
ఇదే ఇది బాగుంది. ఇది
ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కదా కలంకారీ స్టైల్, ఇప్పుడు అడుగుతారు కదా మేడం అందరు ఇట్లా డిఫరెంట్గా.
చాలా బాగుంది చీర. ఏ ప్రైస్ ఉందండి ఇది ఒకసారి చూద్దామా? Three four nine five ఉంది.
five thirty percent ఉంది మీకు.
Thirty percent discount అవుతుందండి.
టూ నైన్ చేంజ్ పడుతుంది మీకు ఇది.
టూ నైన్ చేంజ్కి వచ్చేస్తుంది. ఇవైతే అసలు ప్రీమియం క్వాలిటీ.
ఇలా డిజైన్స్ మోడల్ చాలా ఉన్నాయి మీకు. ఇందులో మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు.
అదొకటి కదా, ఇది చూడండి, ఇది ఫుల్ కలంకారీ.
ఇది ఒక స్టైల్
ఇవి బాగా రన్నింగ్
ఇప్పుడు లేటెస్ట్ నడుస్తుంది ఇప్పుడు. ఇది ఒక
ట్రెండింగ్ ప్యాటర్న్స్ అనమాట. క్లాత్ చాలా బాగుంది. టూ నైన్ చేంజ్కి వస్తాయి.
టూ నైన్ చేంజ్ పడుతుంది మీకు. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మీకు.
అయితే ఆన్లైన్ లేదండి.
ఆన్లైన్ అయితే లేదు మేడం, డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవాలి.
బోనాల స్పెషల్ సేల్ మనకి చెన్నపట్నంలో థర్డ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో ఈ సేల్ అనేది అరేంజ్ చేశారనమాట, పెట్టారు.
వేరే ఆప్షన్ అంతే. బోనాలు
చాలా రకాల చీరలు అయితే ఉన్నాయి.
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మేడం. అందులో బనారస్ కూడా వస్తుంది ఇప్పుడు ట్రెండింగ్. మళ్ళీ కతన్ బనారస్ అడుగుతారు ఇప్పుడు లేటెస్ట్గా. ఇది కూడా థర్టీ పర్సెంట్ వస్తుంది మీకు.
ఓకే, ఇంక ఇక్కడ రేట్ చూసుకోవడము, దానిపైన discount అయ్యి వచ్చేస్తుంది.
దానిలో thirty percent discount,
Two double nine five.
thirty percent దీంట్లో. ఇంతకుముందు ప్యూర్లో సిక్స్ థౌసండ్ చేంజ్ ఇది, మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది ఇప్పుడు ఇది.
ఆహా, ఓకే ఓకే. ఇంక ఇటువైపు కూడా ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ కూడా థర్టీ పర్సెంటేనా?
ఇవన్నీ థర్టీ పర్సెంట్ మేము అన్ని ఇవన్నీ థర్టీ పర్సెంట్ ఆప్షన్.
అయితే మనకి ఫ్యాన్సీ వర్క్ చీరలు కూడా ఉన్నాయి.
వర్క్ శారీస్ ఉన్నాయి. ఇప్పుడు టిష్యూ బ్రేక్ నడుస్తుంది కదా మేడం లేటెస్ట్. ఇప్పుడు క్రష్ టిష్యూ అడుగుతారు ఇప్పుడు లేటెస్ట్ ఇలా. దీంట్లో చిన్న బూటా వేసి వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చి మొత్తం బ్యాక్గ్రౌండ్ ప్రింటెడ్ వస్తుంది డిఫరెంట్గా.
ఇలా చూడండి బ్లౌజ్,
అది బ్లౌజ్ వస్తుంది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు
కొన్ని డిజైన్స్, కొన్ని కలర్స్.
కట్ వర్క్ స్టైల్ వచ్చి ఇది ఒక జకర్ స్టైల్ వస్తుంది మీకు.
ఆహా, బాగా అంటే ఇప్పుడు మార్కెట్లో రన్నింగ్ చీరలే ఇవి.
ఇలా
ఇది చూడండి ఎట్లా,
ఇది ఒక స్టైల్.
ఇవి కూడా అంతే అండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్. ఇది సెవెంటీన్ నైంటీ ఫైవ్ ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి మేడం, అన్ని మిక్స్ ఉన్నాయి ఇందులో.
చాలా తక్కువకు వస్తుంది.
ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ మీద.
ఓకే,
ఇలా కట్ వర్క్ స్టైల్ వచ్చి ఇది ఒక స్టైల్ ఉంటుంది. ప్రింటెడ్ కట్ వర్క్ వచ్చి ప్లేన్ వస్తుంది శారీ మొత్తం.
అన్నీ అంటే మనకి పండగ కోసం ట్రెడిషనల్ చీరలే కాదు, ఇట్లాంటి ఫ్యాన్సీ చీరలు అన్నీ కూడా ఆఫర్లో వచ్చేస్తున్నాయి.
ఫ్యాన్సీ టైప్ కూడా అన్ని రకాలు ఉన్నాయి.
ఇంకా ఇక్కడ
ఒక్క ఐటమ్ అని కాదు, అన్ని రకాలు ఉన్నాయి ఇందులో.
అదే జార్జెట్లు, షిఫాన్లు, అన్నీ వర్క్ చీరలు.
అర్గంజా స్టైల్ కావాలంటే అర్గంజా స్టైల్ కూడా ఉంది మీకు. ఫ్లోరల్ అర్గంజా స్టైల్ కావాలంటారు కదా మేడం, ప్లెయిన్ సింపుల్గా సూపర్ స్టైల్, పేస్టల్ కలర్స్ వస్తాయి మొత్తం ఇందులో మీకు ఆప్షన్స్.
ఓకే ఓకే. సో అయితే ఎక్కువ మనం ఇక్కడ మంగళగిరి ఉన్నాయి ఇటువైపు.
థర్టీ పర్సెంట్ ఇది కూడా మేడం థర్టీ పర్సెంట్ మంగళగిరి మొత్తం మీకు అన్ని రకాలు
మంగళగిరి చీరలు కూడా థర్టీ పర్సెంట్ అంట. ఇది త్రీ సిక్స్ ఉందండి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. అంటే అన్ని ప్రైజెస్ చేంజ్. ఇది చిన్న బార్డర్.
అలాగల రేంజెస్ ఉన్నాయి మేడం ఇందులో. ఇక డబల్ టూ నైన్ ఫైవ్ కూడా కాస్ట్ ఉంది మీకు. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ చేంజ్ స్టార్ట్ పడుతుంది మీకు.
అన్ని మంగళగిరి. ఇట్లా అన్ని రకాలు.
ఇందులో కుప్పడం కావాలంటే కుప్పడం ఆప్షన్ కూడా ఉంది. మంగళగిరి కాకుండా కుప్పడం కూడా ఉంది ఇందులో మీకు.
కుప్పడం కూడా ఉందా?
మీకు కుప్పడంలో మీకు సిక్స్ థౌసండ్ థర్టీ పర్సెంట్ discount ఇది.
ఆహా, ఆరు వేల చీర థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుందండి.
ప్లేన్ కడ్డీ బార్డర్ వచ్చి
బాగుంది. ఇది కంచి కాటన్. ఇదేంటండి ఇప్పుడు మనకి గద్వాల్ కాటన్.
గద్వాల కాటన్ మేడం అది.
దీనిపైన థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తారు.
థర్టీ పర్సెంట్ discount.
వెంకటగిరి వెంకటగిరి పట్టు ఇప్పుడు నడుస్తుంది కదా మేడం. వెంకటగిరి పట్టు బిగ్ బార్డర్ వచ్చి రిచ్ పళ్ళు వచ్చి లేటెస్ట్ నడుస్తుంది. హెవీ పళ్ళు వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, టోటల్ లైట్ వెయిట్ బుట్ట, సిల్వర్ అండ్ జరీ బుట్ట వస్తుంది బ్యాక్గ్రౌండ్ మొత్తం.
ఓకే, సో ఇక్కడ పెట్టారు కదా మనకి ఇక్కడ డిస్ప్లే, ఇక్కడ ఉన్న చీరలు thirty percent డిస్కౌంట్ అనమాట.
ఇవన్నీ thirty percent discounts, thirty percent వస్తాయి ఇవన్నీ. ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు.
ఇవి మంగళగిరి డిజిటల్ ప్రింట్లు.
దాంట్లో మోడల్ చాలా ఉన్నాయి మీకు.
ఇవన్నీ తక్కువలో వస్తాయి ఇంక ఇప్పుడు తీసుకుంటే.
టైప్స్ వచ్చి డిఫరెంట్గా
ఫైవ్ డేసే అండి సేల్ అయితే. ఇది టూ ఫోర్ నైన్ ఫైవ్ ఉంది, ఎయిటీన్ చేంజ్కి వస్తుంది.
థర్టీ పర్సెంట్ దాని మీద దాని మీద ఎయిటీన్ చేంజ్ పడుతుంది. శారీ ప్లేన్ వచ్చి టోటల్ చందేరి ప్లేన్ వచ్చి బనారస్ బ్లౌజ్ వస్తుంది ప్యూర్.
కొంచెం ఫ్యాన్సీ బ్లౌజ్ సూపర్ ఉంది. ఇది అదే పైతానీ బ్లౌజ్ అండి.
పైతాని బ్లౌజ్ వచ్చి ఇప్పుడు అడుగుతారు కదా మేడం లేటెస్ట్.
హైలైట్ ఉంది చీర, చాలా బాగుంది.
ఇది బ్యాక్ నెక్ వస్తుంది, ఇది చేతిలోకి వస్తుంది. శారీ మొత్తం ప్లేన్ కాన్సెప్ట్ వచ్చి లేటెస్ట్ అడుగుతారు ఇప్పుడు ఇట్లా.
రెండు చేతులకి. అవును. ఇది ఎంత కాస్ట్ అండి ఇప్పుడు?
ఇది four four madam, thirty percent ఇది
ఆహా, ఫోర్ ఫోర్ అట, four four nine five thirty percent డిస్కౌంట్లో వచ్చేస్తుంది.
thirty percent. ఓన్లీ క్రీమ్ టేస్టే, ఓన్లీ సింగిల్ టేస్ట్ మీదే క్రీమ్ కలర్ మీద బ్లౌజ్.
ఇవన్నీ అవే కదా? క్రీమ్ కలర్ కూడా మనకి పైతానీ స్టైల్లో ఇప్పుడు chicken curry.
పైతానీలా థ్రెడ్ వర్క్ వచ్చి Chicken curry style మొత్తం వస్తుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇలా మినియా, ఇదో style mirror work వచ్చి అన్ని రకాలు ఉన్నాయి మేడం ఇందులో.
okay, pure varieties కూడా ఉన్నాయి ఇందులో. అంటే ఫ్యాన్సీ ప్యూర్ అన్నీ.
ఒక్కొక్క రకం మేడం, అన్ని రకాలు అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. ఫిఫ్టీ థర్టీ పర్సెంట్లో మీకు
ఇది త్రీ ఫోర్ నైన్ ఫైవ్ అండి. ఇదేదో బాగుంది.
అరగంజ మీద సాఫ్ట్ అరగంజ థ్రెడ్ వర్క్ వస్తుంది.
క్లాత్ బాగుంది. క్రేట్స్ కొన్ని అంటే ఆ ఫోల్డింగ్లో లోపలికి ఉన్నట్టున్నాయి, కానీ ఇలా మీకు ఒక ఐడియా వస్తుంది కదండి ఇట్లా చూస్తే.
అలా
ఇవి బెనారస్ అండి, ఇవి pure Chanderi.
ప్యూర్ చందేరి మేడం ఇది six two nine five thirty percent.
Six two nine five. అయితే మీరు అన్నట్టుగా ఆన్లైన్ కన్నా కూడా వచ్చి చూసుకోవడం వల్ల ఈ డిజైన్స్ అన్నీ మనం సెలెక్ట్ చేసుకోగలుగుతామండి.
Direct వచ్చి చూసుకుంటే మీకు బెస్ట్. మీకు మీకు నచ్చిన పీస్ తీసుకోవచ్చు డైరెక్ట్ వచ్చిందంటే.
అట్లా. సో ఈ విధంగా ఉన్నాయి. అయితే థర్టీ పర్సెంట్లో పట్టు చీరలు కూడా ఉన్నాయన్నారు కదా ఇందాక.
ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి కలెక్షన్ మీకు థర్టీ పర్సెంట్లో.
ఇక్కడంతా ఆహాహా పట్టు చీరలన్నీ.
ఇదంతా థర్టీ పర్సెంట్ సెక్షన్ ఇదంతా.
ఓకే, ఇక్కడ నుంచి చూద్దాం. లైట్ వెయిట్లో బాగున్నాయి ఇవి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఫార్టీ థౌసండ్ దాకా ఆప్షన్ ఉంది ఇందులో. థర్టీ పర్సెంట్ వస్తుంది మీకు అన్నిట్లో.
ఓకే, లైట్ వెయిట్ ఇది pure పట్టు అండి.
Seventeen four ninety five hundred percent Kanchi పట్టు madam pure.
Seventeen thousand change ఉంది ఇది, thirty percent discount.
Thirty percent discount, thirty percent discount పోతుంది.
అయితే ఇక్కడ ఏ ఏ ప్రైస్లో నుంచి పెట్టారన్నారు ఇప్పుడు?
Fifteen starting madam నుంచి మేము ఫార్టీ థౌసండ్ దాకా ఉంది ఇందులో థర్టీ పర్సెంట్ సేల్లో ఉంది.
starting fifteen నుంచి పెట్టారు సేల్లో. ఓకే,
ఒక్క ఐటమ్ కాదు, అన్ని రకాలు ఉన్నాయి మీకు.
ఇంకా మన చేతికి ఏది వస్తుందో ఆ ప్రైస్ ఏంటో మనకి అర్థం కాదు.
బ్రైడల్ శారీస్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మీకు.
సిక్స్ థౌజండ్ చేంజ్ ఉంది ఇది.
వెంకటగిరి పట్టు ఉంది, పైతాని పట్టు ఉంది, అన్ని రకాలు ఉన్నాయి మీకు.
ఇది బాగుంది. కల్నేతలో ప్యూర్ పట్టు చీర,
ప్యూర్ కంచి స్టైల్ వచ్చి silver self Kanchi, total self test వచ్చి silver concept.
ట్రెడిషనల్ ఎల్లో కలర్ బాగుంది చూడండి.
Triple nine triple nine five thirty percent discount,
రై ఆహాహా okay, అంటే సెవెన్ అట్లా సెవెన్ చేంజ్కి వస్తుంది.
సెవెన్ చేంజ్ పడుతుంది.
బ్రొకేట్స్, లైట్ వెయిట్స్ అన్నీ ఉన్నాయి.
అన్ని రకాలు మేడం.
ఇది nine thousand, thirty percent discount అయిపోతుంది. చిన్న బార్డర్ అడుగుతారు కదా, చిన్న బార్డర్లో కూడా ఉంది.
టోటల్ టోటల్ లైట్ వెయిట్ కావాలంటే లైట్ వెయిట్ కూడా వస్తుంది. కడ్డీ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి డిఫరెంట్గా,
బాగుంది. Parrot green, purple.
contrast వచ్చి Brinjal వస్తుంది డిఫరెంట్గా.
ఓకే, సిక్స్ థౌజండ్ ఉంది ఇది. ఇది
థర్టీ పర్సెంట్ ఫోర్ చేంజ్ అలా వస్తుంది.
ఫోర్ చేంజ్కి వచ్చేస్తుంది.
టోటల్ లైట్ వెయిట్ వస్తుంది మీకు. అన్ని దాంట్లోనే మేడం, అన్ని కలెక్షన్స్ అవన్నీ.
అస్సలు పట్టు చీరలు సెల్ఫ్లో అట్లా.
సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది,
ఇవి కూడా
ఫ్లోరల్ టైప్ కూడా వచ్చి ఉంది మీకు. కంచిలో ఫ్లోరల్ టైప్ కూడా వాడుతారు కదా మేడం లేటెస్ట్గా.
ఎంతండి? ఫోర్ థౌజండ్ అంటే three double nine five, తక్కువకే వచ్చేస్తుంది ఇంకా డిస్కౌంట్ అంటే.
Thirty percent
ఇది బార్డర్ లెస్ ప్యూర్ పట్టు.
టూ చేంజ్ అలా పడుతుంది.
ఇది థర్టీన్ థౌజండ్ రేంజ్లో చీర ఇది.
ప్యూర్ పట్టులో బార్డర్లెస్ ఆడుతారు కదా మేడం లేటెస్ట్. స్కర్ట్ టైప్ వస్తుంది డిఫరెంట్గా. బ్యాక్ సైడ్ మంచిగా ఓసీ లైన్స్ వచ్చి
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. అందుకనే, ఎందుకంటే ఎన్ని చీరలు ఉన్నప్పుడు మనం ఆన్లైన్ అంటే కష్టమే, వచ్చి చూసి డైరెక్ట్గా.
డై డైరెక్ట్ వచ్చి చూసుకుంటే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మేడం. బూటాలు, ఇక్క స్టైల్ వచ్చి అలా కడ్డీ బార్డర్ వచ్చి ఇక్కత్ వస్తుంది లేటెస్ట్.
చాలా ఉన్నాయండి మనకి, అన్నీ ఓపెన్ కూడా చేయలేము ఎందుకంటే ముందే పట్టు చీరలు కదా ఇట్లా.
ఒక్కటే కదా మేడం, చాలా ఉన్నాయి ఇంకా కలెక్షన్.
సో ఒకటి రెండు కాదు, ఎన్నో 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 ఉన్నాయి. ఇది కూడా బాటిల్ గ్రీన్ చూడండి, బాగుంది చీర. ప్యూర్, ఇది ప్యూర్. ట్వెల్వ్ థౌజండ్ అలా ఉంది, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
ఎయిట్ చేంజ్ పడుతుంది.
ఇక మీరేం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టారు కదా,
ఫిఫ్టీలో కూడా కూడా మీకు ఫిఫ్టీలో కూడా పట్టులో కూడా ఉంది మేడం.
Fifty percent
ఇట్లా బ్రోకెట్ వెంకటగిరి పట్టు కావాలంటే వెంకటగిరి పట్టు కూడా వస్తుంది మీకు ఫిఫ్టీ పర్సెంట్లో. బిగ్ బార్డర్ వచ్చి స్కర్ట్ బార్డర్ ఆడుతుంది లేటెస్ట్ ఇప్పుడు ఇట్లా.
చూడండి.
శారీ ప్లెయిన్ వచ్చి స్కర్ట్ టైప్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇది ఒక స్టైల్
ఓకే
డిఫరెంట్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్లో ఇది ఒక స్టైల్ మీకు. అన్ని రకాలు ఉన్నాయి అందులో కూడా మేడం. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫార్టీ థౌసండ్ దాకా ఆప్షన్ ఉంది ఇందులో మీకు.
ఓకే. అయితే ఇందులో మనకి ఇట్లాగా కొంచెం ఏదైనా షేడ్ అట్లా ఈ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నవి.
కొంచెం లైట్గా ఉంటుంది మేడం, కొంచెం ఉంటుంది వీవింగ్ ఫాల్ట్ ఉంటుంది కొంచెం
ఆహా, అంటే ఏం లేదండి, ఇప్పుడు ఈ చీరకి చూడండి చిన్నగా కొద్దిగా షేడ్ షేడ్ అయింది అయినట్టు కనబడుతుంది కదా.
లైట్గా వీవింగ్ ఫాల్ట్ ఇది ఒకటే ఇలా చిన్న వీవింగ్ ఫాల్ట్ వస్తుంది అంతే,
ఈ లైటింగ్స్ అట్లా పెట్టినప్పుడు ఆ ఫోల్డ్ దగ్గర చిన్న షేడ్ అయితే వస్తుందండి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఏమున్నాయో ఈ పట్టు చీరలు, ఇవి స్మాల్ ఏదైనా షేడ్ ఉండొచ్చు.
కొంచెం షేడ్ ఉండొచ్చు.
ఓకే, అది కాదు చూసి తీసుకుంటే బాగుంటుంది.
ఓపెన్ చేసి చూపిస్తాం మీకు క్లారిటీగా. కస్టమర్ క్లారిటీగా ఓపెన్ చేస్తే వాళ్ళు ఓకే అంటేనే బిల్ చేసిస్తాం, బిల్ చేసిస్తాం వాళ్ళకి.
చూపిస్తారా? ఆహాహా. తీసుకోవచ్చు.
ఓకే అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓకే అంటేనే బిల్ వేసిస్తాం.
ఓ ఓకే.
ఎందుకంటే తర్వాత నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ ఉంటుంది మేడం. ఇందులో ఆప్షన్ అది కూడా ఉంది.
ఓహో ఓకే, అదే మనం నచ్చి తీసుకుంటేనే ఇంకా
అట్లా శారీ ఏది ప్రాబ్లం ఉందో ఓపెన్గా బిల్ టు బిల్ ఇలా ఇలా శారీ ఓపెన్ మొత్తం కంప్లీట్ శారీ
ఇదండి ఇక్కడ కనబడుతుంది మనకైతే ఇట్లా పెట్టగానే. ఇంత చిన్న చిన్న పార్ట్ అట్లా.
ఫ్రంట్ పార్ట్కే కస్టమర్ బలవంతం చెయ్యం.
కాకపోతే కస్టమర్ ఇష్టం అది తీసుకోవాలా వద్దా. ఉమ్. ఇది చూడండి, ఇప్పుడు మనం అది కట్టుకుంటే కుచ్చిళ్ళకి పోవచ్చు, కనపడక కూడా పోవచ్చు.
షోల్డర్కి వచ్చేస్తాం మీకు, షోల్డర్ స్టెప్లకి వెళ్ళిపోతుంది మీకు.
షోల్డరా? అదే ఇటువైపు
ఇక్కడ కిందికైనా వస్తే స్టెప్లకైనా వెళ్ళిపోతుంది అంతే మీకు. రెండిట్లో ఏదైనా ఆప్షన్ అంతే.
ఆహాహా.
ముందరికి వచ్చి ఫ్రంట్కి అయితే కనిపించదు మీకు.
ఓకే, ఇంకా మన చాయిస్ ఇంకా.
హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం ఉంటే అవే ఉన్నాయి మీకు ఎక్కువ.
అదే అదే షేడే ఉన్నాయి నేను చూస్తున్నాను కదా, ఇంకా వేరే అయితే ఏం లేదు.
ఇది
ఆ, ఇట్లా ఇలా ఫోల్డ్ అయినప్పుడు ఇది ఆ లైటింగ్కి కొంచెం లైట్ కలర్ అవుతుంది ఇట్లా అన్నమాట.
ఫ్రంట్కి పడుతుందా?
సో ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే పెట్టారు. కానీ ఇందులో చాలా మంచి చీరలు ఉన్నాయి. ఆ, ఇట్లా అయ్యో షేడ్ అయిపోయింది అన్న బాధ కూడా అనిపిస్తుంది.
ఇట్లా మునియా డిజైన్ వచ్చి కూడా డిఫరెంట్గా, మ్యాంగో డిజైన్ వచ్చి డిఫరెంట్గా, సెల్ఫ్ సిల్వర్ కాన్సెప్ట్ వచ్చి
కాకపోతే ఉమ్, అవునండి, ఏది ఇంతవరకు ఒకటి ప్రైస్ చూడలేదు. ఒక్కసారి చూద్దామా, ఏదైనా ఐడియా ఉంటుంది కదా కస్టమర్కి కూడా.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం మేడం.
ఉమ్. ఇది సెల్ఫ్ ఒకసారి చూద్దాం.
సెల్ఫ్ కంచి వస్తుంది టోటల్.
ఇది ఫిఫ్టీ పర్సెంట్, ఇది థర్టీన్ థౌజండ్ ఉంది.
మునియా డిజైన్ వచ్చి
Seven sorry six six five.
six six five అలా వస్తుంది మీకు.
ఇవి కూడా అంతే, ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉంటాయి.
ఒక్కొక్కటి అలాగ అలా రేంజ్ వస్తుంది మేడం.
నేను నా చేతికి వచ్చింది అట్లా ఎక్కువ కాస్ట్ వస్తుందేమో అట్లా తెలియదు కానీ బాగుంది బాగుంది.
ఇది ఒకటి థర్టీన్ థౌసండ్. ఇది ఒకటి కాంబినేషన్ చూడండి, parrot green with orange combination
ఉమ్. అసలు ఇది ఎక్కడుందో షేడ్ నాకు అర్థం అవ్వట్లే, అంత బాగుంది ఇదైతే మరి.
చూపిస్తాం మేడం. షోల్డర్ మీకు ఫ్రంట్ వస్తుంది అంతే, జస్ట్ ఉంది
మ్మ్. మ్మ్. బాగా గమనించాలి, ఎక్కడో ఉంటుంది.
ఇక్కడ ఉంది మేడం, జస్ట్ చూపించాను.
ఆహాహా. ఇది కళ్ళనైతే కూడా కదా అసలు తెలియట్లేదు ఎక్కువ.
డబుల్ షేడ్ వస్తుంది. ఇది ఒక్కటే ఇక్కడ ఇక్కడ లైట్గా జస్ట్
ఆ, ఇక్కడ కలిసిపోయినట్టే అనిపిస్తుంది కానీ ఎంతైనా మీరు కూడా జెన్యున్గా చెప్తున్నారు ఈ సార్.
జూమ్ చేస్తేనే కనబడుతుంది మీకు ఓపెన్గా. ఇక్కడ ప్రాబ్లం మేడం, ఇది ఓకే అంటేనే బిల్ వేస్తాం చూడండి.
ఓకే, అది చూసారు ఎంత బాగుంది చీర ఇక్కడ.
చెక్స్ వచ్చి డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ లేటెస్ట్ మోడల్ చూడండి.
ఉమ్. ఇదైతే మనకి ten thousand ten thousand ten thousand అయితే ఫైవ్ థౌజండ్కి వచ్చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ కాబట్టి.
ఫైవ్ థౌసండ్కి వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే, ఇట్లా మనం చూస్తూ ఉంటే ఇంకా తక్కువ ప్రైస్వి ఉండొచ్చు, ఎక్కువ ప్రైస్వి రావచ్చు.
అలా లేదు మేడం, ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ కూడా ఉంది ఇందులో.
ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి ఇందులో.
చిన్న బోర్డర్ వెరైటీ ఇక్కతే. ఇదైతే ఫోర్ థౌజండ్ చేంజ్ ఉందండి చాలా.
ఇక మేడం థర్టీ సిక్స్ హండ్రెడ్ది fifty percent
Okay, thirty six hundred three సిక్సా?
fifteen hundred పడుతుంది. Three సిక్స్ది fifty percent off, seventeen hundred change పడుతుంది మీకు.
Okay okay.
క్వాలిటీ అది
ఇది డార్క్ కదా తెలుస్తుంది.
తెలిసిపోతుంది. అలా కొన్నిటికున్నాయి కొన్నిటిలో అట్లా.
అంతే, అట్లా చాలానే ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇవ్వండి.
ఇవ ఇది కూడా జార్జెట్ ఉంది మేడం, చందేరి ఉంది, కోటా ఉంది,
ఫిఫ్టీ పర్సెంట్లో పట్టు చీరలే కాకుండా ఇవి కూడా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి.
ఇవన్నీ ఫ్యాన్సీ కూడా ఉన్నాయి మీకు. ఇక్కడ నుంచి అక్కడ దాకా డెడ్ ఎండ్ దాకా మొత్తం లైట్గా ఉంటుంది మేడం.
అంటే వీటిల్లో ఏమైనా ఏదైనా చిన్నగా సూక్ష్మ లోపాలు జస్ట్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ మాత్ర ఉన్న వాటిల్లో మాత్రమే.
సూక్ష్మ రూపాలు చిన్న లైట్గా సూక్ష్మ రూపాలు ఉంటాయి లైట్గా. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రానికి. అందులో ఫ్రెష్ కూడా ఉన్నాయి మేడం, అలా ఏం లేదు, అన్ని డ్యామేజ్ లేవు.
ఆహాహా ఆహాహా అదే అదే
టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది డ్యామేజ్.
ఓకే.
సిక్స్టీ పర్సెంట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకు ఫ్రెష్ ఉన్నాయి ఇందులో ఫిఫ్టీ పర్సెంట్లో.
కానీ మనకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తారంటండి, మొత్తం చూపిస్తారంట.
శారీ మొత్తం క్లారిటీ చూపిస్తాం మేము.
అయితే ఈ ఫ్యాన్సీలో అయితే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు అంటున్నారు.
ఇది fresh
సో ఇంకా క్లారిటీగా చూసి తీసుకోవడం బాగుంది డిజైన్. ఇది ఎంత ప్రైస్ ఉందండి ఇది?
five five
Five four five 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 అంటే టూ ఫైవ్కి వస్తుంది.
టూ ఫైవ్కి వస్తుంది. ప్రాబ్లం అయితే ఏం లేదు, ఫ్రెష్ ఇది.
అదే ఇంకా మనం వస్తేనే ఇవన్నీ చక్కగా చూసుకోగలుగుతాం. ఇది కూడా ప్యూర్లో క్లాత్ చూస్తేనే ఇట్లా అంతే.
ప్యూర్ జార్జెట్ వస్తుంది, టోటల్ లైట్ వెయిట్ వస్తుంది.
ఫైవ్ ఉన్నట్టుంది, four five ఉంది, fifty percent.
Chiffon type fifty percent fifty percent
ఇలా జార్జెట్లు, మూంగా క్రేప్లు, ప్యూర్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
అన్ని రకాలు ఉన్నాయి మేడం.
ఇదేదో టిష్యూ ఫ్యాన్సీ ఉన్నట్టుంది మళ్ళీ వర్క్లో వచ్చి
కట్ వర్క్ వచ్చి seven eight ఫిఫ్టీ పర్సెంట్ అది.
seven seven eight ఉంది. అదే ఇటువైపు అంతా ప్యూర్స్ ఉన్నాయి. ఇందాక అక్కడ ఫ్యాన్సీలు చూసాం కదా, ఫ్రెష్.
ఫాల్ట్ అయితే ఏం లేదు, ఫ్రెష్ ఉంది అది. ఫాల్ట్ ఏం లేదు మీకు.
ఆహాహా. ఇంకా మీరు చెప్పేస్తారు కదా ఇక్కడికి వచ్చేసిన తర్వాత.
టెన్ పర్సెంటే ఉంది మేడం, టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది.
ఓకే, ఇవి కూడా ప్యూర్సే కదా.
జార్జెట్లో వస్తుంది.
బాగున్నాయి.
Eight one fifty percent off.
Fifty పర్సెంట్లో. సో ఏది ఏంటి అని క్లియర్గా మనకైతే చూపించేస్తారండి.
Open చేసి చూపించగలుగుతాం మేడం.
ప్రతి చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తారు.
పీస్ టు పీస్ ఓపెన్ చేసి చూపిస్తాం మేము.
ఇదిగోండి లైట్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది, సెల్ఫ్
కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి అంటే.
కలర్ ఆప్షన్ దొరుకుతాయి మేడం. కొన్నిట్లో సింగిల్ పీసెస్ ఉన్నాయి.
సో ప్యూర్లు, ఫ్యాన్సీలు అన్నీ.
ఈ కడ్డీ జార్జెట్ కూడా వస్తుంది ఇప్పుడు. కడ్డీ జార్జెట్ ఆడుతురుగా, చిన్న బార్డర్ వచ్చి కడ్డీ జార్జెట్ ఆడుతురు ఇప్పుడు లేటెస్ట్గా. ప్రింటెడ్ ఆడుతుంది. ఇంతకుముందు బూటాలు వస్తుండే కదా, ఇప్పుడు ప్రింటెడ్ వస్తుంది లేటెస్ట్గా. ఫ్లోరల్ టైప్ వచ్చి అడుగుతారు కస్టమర్స్ ఇప్పుడు కడ్డీ జార్జెట్లో.
ఓకే.
ఇలా డిజైన్స్ ఆప్షన్ చాలా వస్తుంది కడ్డీ జార్జెట్లో.
సో మనం చెన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఈ సేల్ అయితే స్టార్ట్ అవుతుంది.
దాంట్లో డిజైన్స్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయి కడ్డీ జార్జెట్లో.
ఓకే, క్యాట్లాగ్స్ కదా ఇవన్నీ కూడా. ఏ ప్రైస్ ఉందో ఇది? ఫైవ్ ఫైవ్ ఉంది అంటే
టూ ఫైవ్ వరకు వస్తుంది, టూ సెవెన్ పడుతుంది sorry.
two Seven five zero. ఇవన్నీ ఇక్కడ కనిపించేవి ఫిఫ్టీ పర్సెంటే.
ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మేడం.
ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే పెట్టారు కాబట్టి మనకు చూసుకోవడం ఈజీ. ఇంకా
Twenty four ninety contrast blouse వస్తుంది బనాస్లో.
ట్వంటీ ఫోర్ నైంటీ అంటే డిస్కౌంట్ తర్వాతనా?
Twenty four ninety madam, fifty percent off ఇందులో మళ్ళీ
ఇందులో ఇంకా ఫిఫ్టీ పర్సెంటా?
ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది మీకు ఇది.
ఆహాహా. ఓహో,
ఇందులో డిజైన్స్ కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయి మీకు మోడల్స్.
వేరే వేరే ప్రైజెస్లు ఉన్నాయి కదా, అన్నీ సేమ్ కాదు. ఇది టూ ఫైవ్.
అంతే మేడం, టూ ఫైవ్ రేంజ్లోనే ఉన్నాయి ఆప్షన్స్.
ఎక్కువైతే అట్లా ఉన్నట్టున్నాయి ఇక్కడ.
అన్ని టూ ఫైవ్ రేంజ్లో ఉన్నాయి మీకు.
ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి వస్తుంది మీకు అన్ని ఆప్షన్స్ ఇందులో.
ఇది టూ ఫైవ్ ట్వెల్వ్ ఫిఫ్టీలో వస్తాయంటే
ఇవన్నీ టూ ఫైవ్ రేంజ్లోనే ట్వెల్వ్ ఫిఫ్టీలో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి బనారస్లో వస్తుంది లేటెస్ట్ మీకు.
ఇవన్నీ ఫ్రెష్ ఉన్నట్టున్నాయి కదా, ఇవి ఫ్రెష్.
అన్ని ఫ్రెష్ మేడం, డ్యామేజ్ ఏం లేదు మీకు. చెప్పాను కదా, టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది అంతే మీకు వచ్చేది. నైంటీ పర్సెంట్లో మీకు ఫ్రెష్, హండ్రెడ్ పర్సెంట్ శారీ మొత్తం ఓపెన్ చేసేస్తుంది.
అయినా కూడా మనకు ఓపెన్ చేసి చూపించే ఇస్తారు. ఆహా, ఇట్లా ఇవి ఇవే అక్కడ డిస్ప్లేకి ఉన్నాయి, ఇక్కడ పెట్టారు అంతే.
ఇది కూడా అవే అంది మేడం. ఇక్కడ పెట్ట
అంటే సేల్ కాబట్టి చాలా స్టాక్ ఫుల్గా రెడీగా ఉంది మన కోసం అయితే.
అలా
ఇట్లా చిన్న వర్క్తో.
ప్లస్ టైప్స్ కూడా ఆడుతారు కదా సార్. గ్యాప్ బోర్డర్ వచ్చింది latest eighteen ninety five, fifty percent,
Designer saris కూడా వచ్చాయి కదండి ఇందులో. అది fifteen ninety five, eighteen ninety five పైన ఎంత?
eighteen ninety five plus fifty percent, fifty percent fresh, problem ఏం లేదు.
Fifty percent. చూసారా, ఇట్లా వచ్చి చూస్తే ఇదన్నమాట మనకి. ఇది కూడా బాగుంది కదా.
డైరెక్ట్ చూస్తే లైట్ ఉంటుంది.
డిజైనర్ శారీస్ అండి, ఫ్యూజన్ కాన్సెప్ట్, ప్యూర్ ఉంది ఇది.
డిజైనర్ బటర్ఫ్లై డిజైన్ వస్తుంది, శారీ మొత్తం బటర్ఫ్లై డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ బార్డర్ వస్తుంది డిఫరెంట్గా.
అదే బార్డర్ ఇట్లా ఇచ్చారు. సో అట్లాంటి వెరైటీస్ అన్నీ కూడా ఇట్లా ఉన్నాయండి. ఇందాక చెప్పాను కదా, చూడండి.
అది Banaras, pure Banaras madam. Ram mango ఉంది అందులో, అన్ని రకాలు ఉన్నాయి. నెక్లెస్ డిజైన్ వస్తుంది బనారస్లో ప్యూర్గా.
బనారస్ ప్యూర్ ఇది.
ఇట్లా నెక్లెస్ డిజైన్ వస్తుంది.
ఇది ఒక డిజైన్ ట్రెడిషనల్గా.
ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్లో ఉంది.
ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంటా?
ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. రామ్యాంగో పట్టు కూడా ఉంది అందులో మీకు
పేస్టల్. ఇది నైన్ థౌజండ్ ఉంది, చాలా తక్కువగా వచ్చేస్తుంది.
ఫిఫ్టీ పర్సెంట్. రామ్యాంగో ప్యూర్ హ్యాండ్లూమ్ అది మీరు
ప్యూర్ తెలుస్తుంది కదా, అంటే ఫోర్ ఫైవ్ అట్లా వచ్చేస్తుంది.
అలా డిస్ ఫోర్ ఫైవ్ రేంజ్ పడుతుంది మీకు. డిజైన్ ఆప్షన్, కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయి అందులో కూడా.
ఇది టెన్ చేంజ్ ఉంది, అంటే ఫైవ్ టు ఫైవ్ ఫైవ్ అట్లా అనుకోండి, అంటే క్లియర్గా కొన్ని ప్రైజెస్. ఇది కూడా అంతే, ప్యూర్ టెన్ థౌజండ్ చేంజ్ ఉంది ఇది.
Organza pure
ఇట్లాంటివన్నీ కూడా మనకి ఒక ఐదు వేలు ఐదు వేలు చిల్లరలో అయితే వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఇట్లా అనమాట. థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు బోనాల పండుగ స్పెషల్ అనమాట.
fifty percent special offer madam.
So ఈ ఫైవ్ డేస్ అండి సేల్ అయితే ఫైవ్ డేస్ ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ అయితే ప్రజెంట్ క్రౌడ్ అట్లా ఉంటుందని చెప్పేసి ఆన్లైన్ సర్వీస్ ఇవ్వలేకపోతున్నారు. డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయాలి. ఇక విజిట్ చేస్తే చూసారు కదా, థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్, థౌజండ్ రూపీస్కి త్రీ బ్లౌజెస్, ఇలా మొదలు పెడితే thirty percent discount to fifty percent discount వరకు ఏ చీరలు నచ్చినా కూడా మనం తీసుకోవడానికి అయితే ఉంటుంది. మళ్ళీ ఒకసారి డేట్స్ చెప్తాను. జూన్ లెవెన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఫైవ్ డేస్ మాత్రమే. ఇంకా అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కావాలంటే ఒక్కసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.